ఏమండోయ్, నేను మీ Biryanipotlam Cooking Channel నుండి అయితే వచ్చేసానండి. చాలామంది endu royyalu తినాలి అంటే వాసనకి భయపడిపోతారు కదా. అలా కాకుండా తెలంగాణ స్టైల్లో నేను మాత్రం ఎవరూ చేయని విధంగా ఎండు రొయ్య పొట్టు గుడ్లతో చింతపండు రసం తీసి ఎంత చక్కగా చేశానంటే చాలా చాలా tasty గా ఉంటుందండి. చెప్పడం కాదు, మీరు చివరి వరకు చూస్తూనే ఉండండి. కడాయిలో కూర లేకుండా, పళ్ళెంలో మెతుకు లేకుండా తినేస్తారు. endu royyalu యాభై గ్రాములు అయితే నేను తీసుకొని మంచిగా ఫ్రెష్ వాటర్ బౌల్లో తీసేసుకొని వెండి రొయ్యల్ని మాత్రం నానపెట్టేశానండి. అవి పక్కకు పెట్టేశాను. ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టుకోను. ఒక అయితే ప్యాన్ తీసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందు వేయాలండి. ముందు వేయడం మూలంగా ఏంటంటే ఎండు రొయ్యలు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఎవరైనా చేయవలసిన పని ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, అప్పటికప్పుడు దంచేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసి అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా వేపేసుకోవాలి. అవి కొంచెం వేగాక నానబెట్టిన పరిశుభ్రంగా తీసిన రొయ్యలు మాత్రం ఈ విధంగా వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు పసుపు అయితే వేసేసేయాలి. ముందే పసుపు వేయకూడదు, సాల్ట్ వేయకూడదు. సాల్ట్ వేసేసి అన్నీ వేసేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా అయితే నేను టూ స్పూన్స్ మిర్చి పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా చక్కగా వేపేస్తున్నాను. ఏంటి మంచిగా వేపేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, రుచి ఎక్కువగా వస్తుంది, అందుకే అలా వేపాను. నానబెట్టిన చింతపండు రసం అయితే బాగా తీసి పెట్టేసి ఇలా వేసేసి pulusu మాత్రం చేశాను కదా. ఈ విధంగా తీసి పెట్టుకున్న మూడు గుడ్లు అయితే టక్కున కొట్టుపోసేసి బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచేసుకోవాలండి. కర్రీ ఇలా చిటుపట్టులు ఆడుతూ ఉంది కదా, బబుల్స్ వచ్చేలా ఈ విధంగా మనము తీసుకొని గుడ్డు చితకకుండా ఇలా ఒక్కొక్కటి తిప్పి వెనుకకు ముందుకు తిప్పేసుకోవాలండి. కిందకి మిందికి తుప్పడం మూలంగా గుడ్డు అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. రొయ్యలు అనేది అందులో కలవకుండా ఇలా శుభ్రంగా ఉంటుంది. దేనికి దానికే రొయ్య పొట్టు గుడ్డు అయితే మరి రెడీ అయిపోయేదండి. ఈ ప్లేట్లో అయితే సర్వ్ చేసుకొని బాగా తినేసానండి. చాలా చాలా tasty.